Rowdy star Vijay Deverakonda మంచి ఊపు మీదున్నప్పుడు తనతో సుకుమార్ సినిమా ప్లాన్ చేశాడు. కానీ లైగర్ ఫ్లాప్ అవడంతో సీన్ మారింది. పుష్ప టూ తర్వాతే విజయ్ దేవరకొండ మూవీ అనుకుంటే కథ అడ్డం తిరిగింది. విజయ్ కి దూరంగా సుకుమార్ పారిపోవడం మొదలు పెట్టాడన్నారు. కట్ చేస్తే ఇప్పుడు మళ్లీ విజయ్ కి దగ్గరవుతున్నాడట ఈ లెక్కల మాస్టారు. ఆ ప్రాజెక్ట్ ఆగిపోలేదు, కేవలం హోల్డ్ లో పెట్టారంటున్నారు. ఇది ఎంతవరకు నిజం? ఈ హోల్డ్ లో పెట్టే ఆటేంటి? Take a look.
Rowdy star Vijay దేవరకొండతో Sukumar plan చేసిన సినిమా ఉంది. కాకపోతే అదే కథ ఇప్పుడు రామ్ చరణ్ తో సినిమాగా మార్చబోతున్నట్ట సుకుమార్ అని అంటున్నారు. గేమ్ చేంజర్ తర్వాత బుచ్చిబాబు మేకింగ్ లో పెద్దిగా మారబోతున్నాడు చరణ్. ఈ నెల ఇరవై ఆరున గేమ్ చేంజర్ సాంగ్ లాంచ్ కాబోతోంది. జరగండి సాంగ్ రిలీజ్ అయి ఇరవై నాలుగు గంటల్లో అంటే చరణ్ బర్త్డే అయిన ట్వంటీ సెవెంత్ గేమ్ చేంజర్ teaser రాబోతోంది. అలానే పెద్ది పోస్టర్ తో పాటు సుకుమార్ తో చరణ్ చేయబోయే సినిమా తాలూకు అనౌన్స్మెంట్ రాబోతోంది. అంతవరకు ఓకే, కానీ చరణ్ తో సుకుమార్ తీయబోయేది రౌడీ స్టార్ తో అనుకున్న సినిమా కథే అంటున్నారు. నిజానికి లైగర్ రాకముందు విజయ్ దేవరకొండతో సుకుమార్ ఓ వైల్డ్ లవర్ కాన్సెప్ట్ ఎంచుకున్నాడు. లైగర్ ప్లాన్ తో సీన్ రివర్స్ అయ్యి రౌడీకి దూరంగా జరిగాడు సుకుమార్. అయితే అది ఆర్యన్ అర్జున్ రెడ్డి స్టైల్లో తీస్తే ఎలా ఉంటుందో అంత వైల్డ్ గా ప్లాన్ చేసిన వెరైటీ ప్రేమ కథ అని తెలుస్తోంది. ట్రిబుల్ ఆర్ తో గ్లోబల్ స్టార్ గా మారిన చరణ్ తో వైల్డ్ లవ్ స్టోరీ అంటే ఇమేజ్ కి తగ్గ సినిమా అనలేము. అందుకే రౌడీ స్టార్ తో సుకుమార్ ప్లాన్ చేసిన కథ అలా హోల్డ్ లోనే ఉంచి కొత్త కథతో రామ్ చరణ్ మూవీ ప్లాన్ చేస్తున్నాడట సుకుమార్. అయితే పుష్ప త్రీ ఉంటే బన్నీతో, లేదంటే చరణ్ మూవీ పూర్తి కాగానే విజయ్తో సినిమా తీసే అవకాశం ఉంది. అది కూడా ఫ్యామిలీ స్టార్ తో పాటు మిగతా మూవీలు హిట్ మెట్టెక్కితేనే అని అంటున్నారు.